బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ శ్రీకాళహస్తిలో పలువురు ఉపాధ్యాయులను సత్కరించారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ శ్రీకాళహస్తి పట్టణం మరియు మండలంలోని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించి ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ భారతదేశపు రెండవ రాష్ట్రపతి, గొప్ప విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, సర్వేపల్లి రాధాకృష్ణన్ తన జీవితాంతం సమాజాన్ని విద్యావంతులను చేయడంలో, విద్యార్థులలో జాతీయ భావాన్ని పెంపొందించడంలో గడిపారని తెలిపారు. అందువల్ల విద్యకు ఆయన చేసిన గొప్ప కృషిని గౌరవించడానికి, విద్యార్థుల భవిష్యత్తును రూపొందించడానికి నిస్వార్థంగా పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడిని గౌరవించడానికి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటామని, ఇలాంటి మంచి రోజున గురువులను గౌరవించి వారిని సత్కరించుకోవడం ప్రతి ఒక్క పూర్వ విద్యార్థి గుర్తుంచుకోవాలని ఆయన కోరారు. తన గురువులను ఈరోజు తాను గౌరవించడం తనకు ఎంతో ఆనందంగా ఉందంటూ హర్షం వ్యక్తం చేశారు.
ఉపాధ్యాయ దినోత్సవము ఉపాధ్యాయులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతి సందర్భంగా మనము ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఉపాధ్యాయులకి భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు చిరు సన్మానం కూడా చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా ఈ ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి వృత్తి పట్ల వారు ఉన్నటువంటి ఏదైతే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో ఎంతో గౌరవంగా ఎంతోమంది పిల్లల్ని ఒక మంచి నడవడిక తీర్చిదిద్దినటువంటి స్వయం సేవకు నుంచి వచ్చినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా వారందరూ కూడా మరి వారికి సన్మానం చేసుకునే అవకాశం మా కరడు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి రోజు అలాంటి మంచి వ్యక్తులకి మా ద్వారా సన్మానం చేసుకునే అవకాశం కలిగిన దానికి నేను కూడా చాలా సంతోషంగా భావిస్తూ మరొకసారి
చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మనకు ఒక హిందూ ఉపాధ్యాయ గుర్తిస్తూ ఈరోజు ఆనందన్న గారు ఇక్కడ ఆనంద గారి చేతుల మీదుగా మనం అందుకోవడము చాలా ఆనందంగా ఉంది. టీచర్లకు ఇచ్చిన గౌరవం మాకు మొత్తం గురువులందరికీ కూడా ఒక గుర్తింపుగా భావిస్తూ దీన్ని ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తున్నాం.
శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ ద్వారా ఇక్కడ మేము 5 మంది ఉన్నా కానీ ఎంతోమంది ఇంకా ఉపాధ్యాయులు ఈ సన్మానం అందరికీ మనం అంకిత భావంతో వర్క్ చేసే ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి మేము దీన్ని అంకితం చేస్తున్నాము. అలాగే ఉపాధ్యాయుడు అనేవాడు ఒక ఉద్యోగి కాదు, ఒక సమాజ సేవకుడు అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. సో ఏ ఉపాధ్యాయుడైనా కానీ తన ద్వారా ఎంతోమంది కలెక్టర్లు, లాయర్లు, డాక్టర్లు ఇట్లాగా ఎంతమంది పెరిగినా కూడా వాళ్ళందరికీ ఒక బ్యాక్ బోన్ ఖచ్చితంగా గురువే ఉంటారు. సో అందరి గురువులకు నాకు చదువు చెప్పించిన శిశు మందిర్ మొదటి పాఠశాల నాది. సో అక్కడ చదువు చేపించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ఆచార్య మాతాజీలందరికీ ఈ సందర్భంగా వాళ్ళకి పాదాభివందనం చేస్తూ, ఈ గౌరవాన్ని నాకు దక్కడం నా అదృష్టంగా భావిస్తూ ఆనందన్న గారికి మరొకసారి మా పాఠశాల ఉపాధ్యాయులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.